Hi hello friends, welcome back to the my channel village Pilla two four. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వంట అయితే పప్పు క్యాబేజ్ తాలింపు అయితే చేద్దాం అనుకుంటా ఉన్నాను. సో ఫస్ట్ అయితే నేను బియ్యాన్ని అయితే ఏరేసి ఇంకా కడిగి నానబెట్టేస్తాను ఫ్రెండ్స్. నానిన తర్వాత ఇంకా రైస్ అయితే వండేస్తాను. సో మీలో ఎంతమందికి బియ్యం ఏరేటప్పుడు తినే అలవాటు ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే బియ్యము ఏరేటప్పుడల్లా కొన్ని బియ్యాన్ని అయితే నోట్లో వేసుకొని తింటూ బియ్యాన్ని అయితే ఏరుతూ ఉంటాను. అమ్మ ఎన్నిసార్లు తినకూడదు అని చెప్పినా నేనైతే ఆ అలవాటు అయితే మానుకోలేదు ఫ్రెండ్స్. బియ్యం ఏరినప్పుడల్లా బియ్యాన్ని తింటూ ఇంకా బియ్యాన్ని అయితే ఏరుతాను. సో ఏరి కడిగేసి పక్కన అయితే పెట్టేసాను. బియ్యం అయితే నానుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి పప్పు అయితే ఉడుకుతూ ఉంది. మా కుక్కర్ అయితే విజిల్ పని చేయట్లేదు, అందుకోసం కుక్కర్లో పెట్టకుండా మామూలుగా విజిల్ పెట్టకుండా నార్మల్గా కుక్కర్లో పెట్టి ఉడికిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. చూడండి ఫస్టే పప్పు అయితే వేసేసాను. ఇంకా పప్పు ఉడుకుతూ ఉంటే దాంట్లో ఒక నాలుగు టమాటాలు, హాఫ్ ఎర్రగడ్డ, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, పసుపు, వెల్లుల్లి రెమ్మలు ఒక ఆరు వేసేసి ఉడికిస్తూ ఉన్నాను. మీలో ఎంతమందికి పప్పు ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే పప్పు చాలా ఇష్టము, అందరూ బాగా తింటారు. పప్పు చేసినప్పుడల్లా ఫుల్గా తింటారు ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే చూడండి పప్పు ఉడికిన తర్వాత వేసుకోవడానికి చింతపండు. పప్పు ఉడికిందని నేనైతే కొంచెం చింతపండును అయితే వేసేసాను పప్పుకి సరిపడా. నేను చేసే పప్పు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఇదైతే చూడండి పప్పునైతే తిరగబాత చేయడానికి ఎర్రగడ్డ ఒకటైతే కట్ చేసుకున్నాను, వెల్లుల్లి రెమ్మలు, ఇంకా ఎండుమిరకాయ, కొత్తిమీర, కరివేపాకు, ఇంకా జీలకర్ర, ఆవాలు మొత్తం అయితే పక్కన రెడీ చేసి పెట్టుకున్నాను. పప్పు ఉడుకుతుండగానే ఇవన్నీ అయితే నేను రెడీ చేసి పక్కన అయితే పెట్టేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఇంకా పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా దాన్ని అయితే తీసేసి మనం చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పు రుద్దితో బాగా రుద్దేయాలి. దాంట్లో కొంచెం వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని అయితే ఒక బౌల్లోకి తీసేయాలి. తీసేసిన తర్వాత పప్పు రుద్దితో ఇంకా పప్పు అయితే రుద్దాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా వాటర్ అన్నీ తీసేసాను. ఈ విధంగా తీసేసిన తర్వాత మనకు పప్పుకి సరిపడా ఉప్పు అయితే వేసుకొని టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకున్న తర్వాత బాగా రుద్దాలి ఫ్రెండ్స్ పప్పు.
సేమ్ నేనైతే మా అమ్మ ఎలా చేస్తుందో అలాగే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేను నేను చేసే ప్రతి వంట కూడా ఇంకా మా అమ్మని చూసి నేర్చుకున్నదే నేనైతే. ఈ విధంగా అయితే బాగా పప్పునైతే పప్పు రుద్దే కర్ర తీసుకొని అయితే రుద్దేశాను. చూడండి, ఇంకా మెత్తగా అయిపోయింది కదా. ఈ విధంగా మెత్తగా అయిపోయిన తర్వాత మనం పక్కనే తీసుకున్నాం కదా బౌల్లో వాటర్ తీసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అయితే వేసేయాలి. మా బాబు అయితే నేను రుద్దుతాను పప్పు అని నా పక్కన కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు. సరే అని వారి దగ్గర కూడా కాసేపు ఇచ్చాను. అలా ఇద్దరం అయితే cooking అయితే చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్, నేను బాబు కలిసి. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, పప్పునైతే తిరగబాత వేసేస్తున్నాను. ముందుగా ఒక మా ఇంట్లో ఉన్న ఐరన్ కడాయి అయితే పెట్టేస్తున్నాను. ఈ కడాయి అయితే twenty five years back kadai friends. ఇది ఐరన్ కడాయి. మా అమ్మకి చాలా ఇష్టం ఆ కడాయి, అందుకని అస్సలు దాన్ని పక్కన అయితే పెట్టదు, దాంట్లో యూస్ చేస్తూనే ఉంటుంది, వంటలు చేస్తూనే ఉంటుంది. సో నేను కూడా ఇప్పుడు దాంట్లోనే తిరగబాత అయితే పెడుతూ ఉన్నాను. ఆవాలు వేసేసాను, కొంచెం జీలకర్ర, ఇంకా కరివేపాకు, ఎండుమిరకాయ ఒకటి, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర మొత్తం అయితే వేసేసి ఇంకా ఉల్లిపాయలు అయితే బాగా రెడ్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పప్పు అయితే. నాకైతే చాలా ఇష్టం పప్పు అన్నం. నాకు కానీ బాబు అండ్ హస్బెండ్ ముగ్గురం కూడా బాగా తింటాము. సో ఈ విధంగా రెడ్గా అయిన తర్వాత ఆనియన్స్ మనం పప్పు చేసుకున్నాం కదా, దాంట్లో ఎత్తి అయితే వేసేయాలి ఏ తిరగబాతని. ఈ విధంగా వేసేసిన తర్వాత అదే కడాయిలో కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా హీట్ చేసుకొని వాటర్ని ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం పల్చగా కావాలనుకునే వాళ్ళు. నేనైతే అదే కడాయిలో ఇంకొంచెం వాటర్ అయితే వేసేసి ఒక గ్లాసు బాగా వేడైన తర్వాత ఆ వాటర్ని అయితే దీంట్లో కలిపేసి ఇంకా సాల్ట్ అయితే టేస్ట్ చూసుకొని వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా పప్పు అయితే ఇంతే ఫ్రెండ్స్, పప్పు రెడీ చేయడం అయితే. సో మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేసేయండి. ఇంకా పప్పు అయిపోయిన తర్వాత స్టవ్ మీద అన్నం అయితే పెట్టేశాను. చూడండి, ఉడుకుతుంది అన్నం అయితే. ఇంకా అన్నం ఉడుకుతూ ఉంటే ఇంకా క్యాబేజీ తాలింపు చేద్దామని నేనైతే ఇంకా క్యాబేజీ అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు మీరు ఏం వంటలు చేస్తున్నారు కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే నేను తాలింపు చేయడానికి మొత్తం అయితే కట్ చేసుకుంటా ఉన్నాను ఫ్రెండ్స్.
తాలింపు అయితే చాలా ఈజీ ఫ్రెండ్స్. ముందుగా అయితే ఈ క్యాబేజ్ అంతా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో కడిగేసి ఒక బాండ్లీ పెట్టేసి దాంట్లో ఆవాలు, కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ, ఎర్రగడ్డ వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యా క్యాబేజీని అయితే వేసేసి బాగా కలిపి కలిపిన తర్వాత కాసేపు అయితే మగ్గాలి పది నిమిషాలు. మగ్గిన తర్వాత ఇంకా తాలింపు పొడి వేసి కలిపేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసేయాలి. వేసేసి కలిపేసాము. కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేస్తే క్యాబేజీ తాలింపు అయితే రెడీ అయిపోతుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా ఇంట్లో వంటలు అయితే రెడీ అయిపోయాయి అన్నీ. క్యాబేజ్ తాలింపు, అన్నం, పప్పు. ఇంకా మా తమ్ముడు అయితే తింటా ఉన్నాడు. ఇప్పుడే నిద్ర అయితే లేసాడు ఫ్రెండ్స్. ఇంకా తమ్ముడు అయితే తినేసిన తర్వాత నేను అయితే తినడానికి కూర్చున్నాను. బాబు అయితే నిద్రపోతూ ఉన్నాడు ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.